హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేనైతే Meesho నుండి 3 piece kurta set అయితే ఆర్డర్ చేశాను. ఈ డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయన్ అన్నమాట. చూస్తున్నారుగా, ఇందులో మీకైతే 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఒక కలర్ వచ్చేసి pink colour, pink and white కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ అనమాట. నాకైతే ఈ కలర్ చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. మెటీరియల్ వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. మనకి ఇదైతే 3 పీస్ సెట్ అనమాట. నాకు 600కి అయితే వచ్చిందండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. ప్యాంట్ మనకి ఇలా బ్లాక్ కలర్ పైన ఇలా white and black colour linings అయితే ఇలా వచ్చాయి. మనకు నడుము దగ్గర ఇలాస్టిక్ అయితే వచ్చిందండి. ఇదైతే నేను ఎస్ సైజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకు నెక్ దగ్గర అయితే ఇలా వి షేప్ నెక్ అయితే వచ్చి ఉంటుంది. మనకు నెక్ దగ్గర డిజైన్ అయితే ఇలా లేస్ అయితే ఇచ్చారు, గోల్డ్ కలర్ లేస్ అయితే ఇచ్చారండి. మీరు సైజ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు ఒక సైజ్ అయితే ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఆర్డర్ చేసుకోండి. ఇది క్లాత్ అయితే సింక్ అవుతుంది. నాకు ఫస్ట్ టైం వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వేసుకునేసరికి అయితే క్లాత్ అయితే సింక్ అయిందనమాట. సో మీది స్మాల్ సైజ్ ఉంటే ఎం సైజు, ఎం ఉంటే ఎల్ సైజ్, అలా ఒక సైజ్ అయితే పెద్ద సైజ్ అయితే ఆర్డర్ చేసుకుంటే సింక్ అయినా కూడా మీకు వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు సమ్మర్లో వేసుకోవడానికి ఇలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయి. చున్నీ కూడా మనకు చాలా అంటే చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. దుపట్టా సైజ్ కూడా 2.25 మీటర్స్ అయితే ఉంది, చాలా పెద్దగానే ఉంది. మన క్రీమ్ కలర్ పైన ఇలా బ్లాక్ కలర్ అయితే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. దుపట్టా కూడా పెద్దగా అయితే వచ్చింది. మీకు గనక డ్రెస్ నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ are code అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే తీసుకోండి. Thank you for watching. Bye bye.